ప్రజల చెవులో మీరు పూలు పెట్టేటటువంటి పరిస్థితి ఏ పార్టీకి ఉండదు, కుదరదు, జరగదు అలాగా.
కాదండి, మభ్య పెట్టడం అబద్ధాలు. ఇప్పుడు ఆశావాదులండి ప్రజలు, ఆశావాదులు. రాజుగారు మీకు తెలియంది కాదు, ప్రజలు ఆశావాదులు.
అది 2019లో కూడా అలాగే అనుకున్నారు సార్.
మరి ఎందుకండి
ఒకటి, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ప్రజల చెవులో పూలు పెడదామంటే ఎవరి వల్ల కుదరదు. 5 సంవత్సరాలకి వచ్చేటటువంటి ఒకే ఒక పోటు మీరు చెప్తున్నారు కదా, వెన్నుపోటు అనేది. అప్పుడు ప్రజలు పొడిచేటటువంటి పోటు చాలా దారుణంగా, చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఓటు అనేటటువంటి ఒక పోటు. సో ప్రజలు ఎప్పుడు కూడా అమాయకులు కాదు. దయచేసి ఆ భ్రమలో నుంచి ఏ పార్టీ ఉన్నా సరే బయటికి రండి దయచేసి.
ఇక్కడ
యా చెప్పండి చెప్పండి, 1 మినిట్లో క్లోజ్ చేయండి.
ఇప్పుడు ఎవరి వ్యూస్ వాళ్ళకు ఉంటాయండి, మీ యాంగిల్ ఒకటి ఉంటుంది, మా యాంగిల్ ఒకటి ఉంటుంది.
మళ్ళీ కీర్తన గారు నా మీద ఫీల్ అవుతారు.
నేనేమంటానంటే దిశ అనేటువంటి యాప్ని రద్దు చేశారు, బాగానే ఉంది.
యాంగిల్ కాదు, పరిపాలన ఇంపార్టెంట్.
సెబ్ను కూడా రద్దు చేశారు కదా, ఇసుక మధ్యంలో ఏదైతే అక్రమాలు జరగకుండా నిరోధించే సెబ్ను రద్దు చేశారు. ఈ రోజు బహిరంగంగా ప్యాకాట క్లబ్లు నిర్వహిస్తున్నారు. ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపులు, ఇసుకను వ్యాపార కేంద్రాలుగా నిర్వహిస్తున్నారు. అట్లాగే పీడిఎస్ బియ్యం, పేదల బియ్యాన్ని ప్రతి నియోజకవర్గంలో రమారమి 30 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు కదండి ప్రతి నెల.
ఓకే.
ఈ రకంగా అక్రమాల ప్రభుత్వం. దానికోసం మీరు చెప్పింది చెప్పినట్లు చేయలేదని మేము వెన్నుపోటు దినమని చెప్పి ఈరోజు ప్రకటించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలి, ఈ ప్రభుత్వం మెడలు వంచి పనులు చేయించాలనేటువంటి ఆకాంక్షతోటే మేము ఈ కార్యక్రమం తీసుకున్నామని మనం చేస్తున్నాం.
ఖచ్చితంగా. యా ఓ యా ఓకే సార్, తప్పకుండా తప్పకుండా ప్రజలు వెరీ గుడ్ వెరీ గుడ్, తప్పకుండా ప్రజలు చూస్తారు ఆ సంగతి. కీర్తన గారు టైం లేదు, కొంచెం మీరు త్వరగా క్లోజ్ చేయండి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ప్రజలైతే మాత్రం ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారండి.
యా యా ఖచ్చితంగా ప్రజలే సార్, మీరు నేను కదా, రామారావు గారు, రాజు గారు.
ఇన్ని మాట్లాడుతున్న అధికార ప్రతినిధి గారు రోజా గారు మాట్లాడిన మాట కూడా చెప్పాల్సింది.
ఖచ్చితంగా ప్రజలు అమాయకులు కాదు మీరు అన్నట్లు
ఆనిముత్యం ఎందుకు మర్చిపోయారు? మేమేం ఎస్సీ ఎస్టీలు కాదు, దూరం కూర్చో,
చెప్పానండి.
ఖచ్చితంగా వాళ్ళు
దగ్గరకు వచ్చి కూర్చో అని చెప్పింది
ఓ రామారావు
ఖచ్చితంగా
కదా, ఆ మాట కూడా
గారు
జవాబుదారీగా ఉంటారు, ఆన్సర్
తెలపాల్సింది
ఆగండి ఆగండి
చేస్తారు.
కదా.
ఆగండి, కీర్తన గారు టైం ఉండదు మళ్ళీ.
వీళ్ళకు ఉంది కదండి ఈ ప్రభుత్వానికి ఐవీఆర్ఎస్ సర్వే చేయించుకోమన్నట్టు తెలుసుద్ది. 70 నియోజకవర్గాలు ఇప్పటికే
ఒక్క నిమిషం సార్, అంటే ఇన్ని గొప్ప
తప్పకుండా తప్పకుండా సార్,
70% పైగా ఓటింగ్
విషయాలన్నీ చెప్తున్న అధికార
వద్దు సార్ వద్దు
అనేది
ప్రతినిధి గారు
సార్,
పడిపోయిందని సర్వేలు కూడా
సార్ మాది కన్వే
ఈవీఎంలు ఉన్నాయి కదా. ఒక
చెప్తున్నాయి, పబ్లిక్ సర్వేలు
చేయనియండి.
నిమిషం ఆగండి రామారావు
కూడా.
మా ప్రభుత్వం వచ్చినా కూడా మీరే మాట్లాడుతున్నారు, ఇక్కడ కూడా మీ డామినేషన్ ఉంది.
గారు, ఆగండి రామారావు గారు, ఆగండి సార్.
Prime9 ఛానల్లో కూడా ఎక్కువ టైం మీకే ఇస్తున్నారు, గొప్పతనం మీకు అది.
ఓకే వదిలే వదిలే, కీర్తన గారు మాట్లాడండి.
మా ప్రభుత్వంలో కూడా మీరే.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ అన్ని గొప్ప విషయాలు చెప్పిన YCP అధికార ప్రతినిధి గారు రోజా గారి టాపిక్ కూడా చెప్పాల్సింది.
ఎవరి ఛానల్స్ ఇది పబ్లిక్ ఛానల్స్. ఇదే ఇక్కడ మీరు కీర్తన గారు తప్పు మాట్లాడుతుంది ఇక్కడే.
మేము ఎస్సీ ఎస్టీలం కాదు, దూరం కూర్చొని ఇక ముందరకు వచ్చి కూర్చోండి అన్నది కదా, ఆ మాట కూడా చెప్పండి.
మీరు కూడా మాట్లాడండి, సాక్షికి ఏమైనా దమ్ముంటే మాట్లాడండి.
రామారావు గారు ఒక్క నిమిషం అండి, టైం అవుతుంది.
మీకు దమ్ము లేదు కాబట్టి మాట్లాడట్లేదు, మీరు అబద్ధాలు మాట్లాడతారు కాబట్టి మిగతా చోట్ల మీరు చెల్లరు.
యా
మీ ఛానల్ మా ఛానల్
అవునవును, అందుకే ఇప్పుడు
ఓకే
ఏంటమ్మా, ఇది నాన్
మేము రోడ్లు వేస్తున్నాం.
ఓకే యా ఒక్క నిమిషం
సెన్స్ అనమాట. It
remote areas లో కూడా పవన్
ఒక్క నిమిషం
is wrong way, correct కాదు ఇది.
Kalyan గారు రోడ్లు వేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేసిన డబ్బులు దొబ్బేసుకొని వెళ్ళిపోయాడు.
ఇటువంటి భాష మీరు మానుకోండి దయచేసి.
అందుకే లిక్కర్ స్కామ్ లో ఉన్నారు. నా పాయింట్ కన్వే చేయనియండి, మీ పాయింట్ కాదు. అక్కడ ప్రజలు వెన్నుపోటు దినం జరుపుకుంటున్నారు ప్రజలు ఇప్పుడు.
లిక్కర్ స్కామే లేదమ్మా, నీకు తెలీదు, లిక్కర్ స్కామే లేదా, సృష్టి. మీరు అర్థం చేసుకోండి.
Let me answer to you, please wait.
కావాలంటే మీరు personal గా కావాలంటే నేను మొత్తం డీటెయిల్స్ పెడతా.
It's my turn, no please wait.
Ramarao గారు ఉండండి సార్ ఒక్క నిమిషం, కీర్తన గారిని ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి, టైం అవుతుంది.
లిక్కర్ స్కామే జరగలేదు. ఓకే ఓకే మాట్లాడమని.
సరే సరే, అది విచారణ సంస్థ తేలుస్తాయి. ఒక్క నిమిషం. యా కీర్తన గారు క్లోజ్ చేయండి మేడం ప్లీజ్, టైం అవుతుంది.
Sir, Jaganmohan Reddy గారు ఎంత అరాచక పరిపాలన అందించారో ప్రజలకు తెలుసు. ముఖ్యంగా ప్రతిపక్ష నేతలే ఉండకూడదు, అసలు పార్టీనే ఉండకూడదు. Why not 175 clean sweep చేసుకొని వెళ్ళిపోతాను, why not constituencies కూడా అన్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇంత పతన స్థాయిలో ఉండడానికి కారణం ఆ అహంకారం అలాంటిదే. శాసన మండలే ఉండకూడదు అన్నాడు. అండ్ ఎక్కడైనా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏం చేస్తారు, ప్రజలకు అందుబాటులోకి పనులు చేస్తానంటారు. కానీ ఆ వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి 50 ఏళ్ల పైన పెత్తనం చేశాడు.
A sector of people Jaganmohan Reddy గారి హయాంలో బాగున్నారు ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు. పంత నానాజీ గారి టాపిక్ మీరు తెచ్చారు, వెంటనే ఆయన దగ్గర సారీ చేయించి అదే పోలీస్ అదే హాస్పిటల్ దగ్గర కూర్చున్నారు ఆయన. నిరసన ఆ రోజు తప్పు చేసినందుకు ప్రాయశ్చిత దీక్ష చేశాడు ఆయన.
అవును అవును, ఆ ఘటన జరిగింది.
అటువంటి నాయకత్వం మా దగ్గర చిన్న మిస్టేక్ ఇంకా ప్రూవ్ కాకముందే ప్రెస్ నోట్ వస్తుంది పార్టీ ఆఫీస్ నుంచి, మిమ్మల్ని దూరం పెడుతున్నాం పార్టీ కార్యక్రమాలు.
ఎస్.
కానీ అట్లుంటుంది Janasena పార్టీ స్ట్రక్చర్. మీలాగా డోర్ డెలివరీ చేసే శాల్వాలు కప్పే సంస్కృతి Janasena పార్టీలో ఉండదు. అటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కాదు.
Okay okay
Janasena పార్టీని కంపేర్ చేసినప్పుడు మీరు ఆలోచించండి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఎప్పుడూ కంపేర్ చేయకండి. వెధవల్ని, సన్నాసుల్ని, చవటల్ని
కీర్తన్ గారు,
okay
Janasena పార్టీ సపోర్ట్ చేయదు, Janasena పార్టీ సపోర్ట్ చేయదు.
మీరు పీకోరు మీటింగ్ విన్నారో లేదో, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు?
బట్ దయచేసి మీరు
okay
బీసీలు ఏ పూట కాపోట ఆలోచిస్తారని
మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్
yeah okay.
మాట్లాడారు. ఇది అవమానకరమైనటువంటి విషయం, మీరు గమనించుకోండి.
గారిని, Janasena పార్టీని ఆలోచించుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి.
దళితులు ఎవరైనా పుట్టాలనుకుంటారని మాట్లాడారు.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు.
మీరు అసలు ఈవీఎంలో ఓట్లకి పోలేని ఓట్లకి లెక్కింపు ఓట్లు తేడా వచ్చింది 2
మీరు స్వార్థపూరిత రాజకీయాలు చేయడానికి పవన్ కళ్యాణ్
ఉండండి రామారావు గారు.
లక్షల పైన, అది కూడా గమనించుకోండి.
గారు రాలేదు, స్వార్థపూరిత రాజకీయాలు
ఏమి
Yeah okay okay
చేయడానికి రాలేదు.
ఇన్విజిలేటర్లు కాదు కదా,
సొంత చెల్లికి తల్లికి
right right
కోడిగుడ్లు పొదిలిస్తే పిల్లలు
న్యాయం చేయని వ్యక్తిని మీరు
right okay
పుట్టడానికి ఈవీఎంలు ఏమైనా
పొగుడుతున్నారు ఇక్కడికి వచ్చి మా
Ramarao గారు
ఇన్విజిలేటర్లా?
దగ్గర.
ఇవన్నీ ఆలోచించుకోండి కీర్తన్ గారు.
ఉండండి సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే ఓకే కీర్తన గారు క్లోజ్ చేయండి please.
సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయని వాడు వచ్చి రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తారు మీరు మాకు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి స్థాయిని,
అదే మీ నాయకుడికి
Okay
జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని కంపేర్ చేయకండి.
ఒక విన్నపం అమ్మ మీ ద్వారా, సుగాలి ప్రీతి కేసు అన్నారు కదా, దాన్ని పట్టించుకోమని చెప్పండి.
okay
33,000 మంది
వెయిట్ చేయండి, వెయిట్
అండి. యా
మహిళలు కనపడలేదు అన్నారు
చేయండి,
ఓకే ఓకే, అన్నీ పట్టించుకుంటారులే,
కదా, దాని మీద ఏదో
వెయిట్ చేయండి.
అవన్నీ పట్టించుకుంటారు సార్, అన్నీ వస్తాయి కానీ
యాక్షన్ తీసుకోమనండి.
వెదవల్ని సపోర్ట్ చేసే
అట్లాగే సకల శాఖ
ఒక నిమిషం.
సంస్కృతి Janasena పార్టీలో ఉండదు.
మంత్రి అని మమ్మల్ని విమర్శిస్తారు కదా,
వెయిట్ చేయండి. మీరు
Yeah yeah
Lokesh Babu de facto CM అండి.
Pawan Kalyan గారి గురించి మాట్లాడుతున్నారు. మీ పార్టీలో ఉండండి సార్, మీ పార్టీలో తప్పులు చేసిన వాళ్ళని ప్రోత్సహించే పార్టీ మీది
ముఖ్యమంత్రిది ఏం లేదు, అన్ని శాఖలకి ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న లోకేష్ బాబు ఏదో ఆలోచించుకోండి. మీరు ఉప
సార్. నా
yeah
ముఖ్యమంత్రిగా కరెక్ట్ చేయమని
వాయిస్
okay sir, okay close
చెప్పండి మీ పవన్
ప్రజల్లోకి వెళ్ళాలా, మీ వాయిస్
చేద్దాం.
కళ్యాణ్ గారు.
వెళ్ళాలనుకుంటున్నారు?
యా ఓకే ఓకే క్లోజ్ చేద్దాం.
నాకైతే అర్థం కాదు, ఇద్దరిది వెళ్ళదు
రామారావు గారు ఆమె వర్షం ఒకసారి వారి వర్షం విద్దాం. కీర్తన గారు 1 మినిట్లో క్లోజ్ చేసే టైం అవుతుంది.
సార్. Janasena పార్టీని కంపేర్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచించాలి. తప్పు అనేది ఇంకా ప్రూవ్ కాకముందే ప్రెస్ నోట్ రిలీజ్ అవుతుంది. నిజంగా అది అన్యాయం అనుకుంటాము ఒకసారి మేమైతే, కానీ అంత డిసిప్లిన్డ్ గా పార్టీని నడపాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.
Okay
ఈయన ఈ రోజు వచ్చి మా దగ్గరికి డోర్ డెలివరీ చేసిన అనామకుడు అభాగ్యుల్ని తీసుకొని వచ్చినట్టు ఆయన్ని శాలువాలు కప్పుతున్నారు. అటువంటి సంస్కృతి మీరు ఎంకరేజ్ చేస్తూ నూడు వీడియోలు చూపించినోడిని సుకన్య సంజన అన్న వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు.
okay
ఈ రోజు మీరు కలిసిన వ్యక్తి ఎవరు? వాడు ఫ్రీడమ్ ఫైటరా, ఒక రౌడీ షీటర్? అటువంటి వాళ్ళు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు.
అమ్మా మీకు తెలీదు, ఇక్కడ రాజ్యాంగ విరుద్ధంగా చట్ట
మీరు పవన్ కళ్యాణ్
okay
విరుద్ధంగా
గారిని, పార్టీ
okay
పోలీసులు వ్యవహరించారు,
సిద్ధాంతాలని, Janasena పార్టీని మాట్లాడతారా?
yeah okay yeah
దాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాము.
Janasena party తక్కువ చేసి మాట్లాడతారా
close చేద్దాం క్లోజ్
మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి ఎవరికి
మీరు?
చేద్దాం క్లోజ్ చేద్దాం ప్లీజ్.
అధికారం లేదమ్మా, మీకు అది అర్థం కాదు. రాజ్యాంగం చదవండి, చట్టాలు
ఓకే కీర్తన గారు, రామారావు గారు please please.
సార్, బిడ్డకి
చదవండి,
Okay
బాగాలేకుంటే,
పోలీసుల యొక్క
okay okay
ఒక పక్క
సర్వీస్ రూల్స్
రాజ్యాంగాలు చాలా
బిడ్డకు బాగాలేక
చదవండి.
ఉన్నాయిలేండి సార్, ఉండండి సార్,
అతను బిడ్డ ఇబ్బంది పడుతున్నా కూడా
ఏముందో అది తెలుసుకోకుండా ఇక్కడికి
రాజ్యాంగాల గురించి
గిరిజన ప్రాంతాన్ని
వచ్చి డిబేట్
మాట్లాడొద్దు మీరు గమ్మునుండి ఒక నిమిషం.
పర్యటించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
చేయవద్దు, మాట్లాడటం కాదు,
యా కీర్తన గారు, రామారావు గారు ఆగండి ప్లీజ్, క్లోజ్ చేద్దాం.
చట్టం తెలుసుకోవాలి.